ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో నాలుగవ జత అంటే మంచి కాంపిటీషన్ జత. శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో vmr bulls Velisetti Sunil Kumar Reddy గారు, రాయచూర్ రాయచూర్ జిల్లా కర్ణాటక రాష్ట్రం ఎడమ వైపు, ఎస్ఎండి బుల్స్ మహమ్మద్ రఫీ గారు, నూతనపల్లి గ్రామం కర్నూలు కర్నూలు జిల్లాదేమో కుడివైపు అండు. మరి మంచి కాంపిటీషన్ చూద్దాం ఏ బహుమతి సాధిస్తాయో. డ్రాలో ఐదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గచ్చెల శ్రీ వెంకటనిత్య గారు, నంద్యాల కమ్మెంట్ సీను గారు, తాండ్రపాడు హైదరాబాద్ దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల చూడండి, నిమిషం పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి డాక్టర్ గురునాథ్ గారి యొక్క జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత vmr bulls Velisetti Sunil Kumar Reddy గారు, రాయచూరు రాయచూరు జిల్లా కర్ణాటక రాష్ట్రం ఎడమ వైపు, ఎస్ఎండి బుల్స్ మహమ్మద్ రఫీ గారు, నూతనపల్లి కర్నూలు జిల్లా వారు కుడివైపు అండి. మరి ఎడమ వైపుదేమో కర్ణాటక రాష్ట్రానిది, కుడి వైపుదేమో ఇదే సీమాంధ్ర రాష్ట్రానిదండి. మరి కుడివైపు లాగుతున్నటువంటి ఎంతో పుష్ప అంటున్నాను, తగ్గేదే లామల. సైజు చిన్నగా ఉన్నా పోరాట పటిమ మాత్రం గట్టిగానే ఉంది. రైతు సోదరులరా, మీ నుంచి ఒకసారి ఈలలో కేకలు చెప్పారు.
ఏం పని ఫోన్ చేస్తే రాకుండా బడుకుని బడవుతు మళ్ళీ.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి డాక్టర్ గురునాథ్ గారి ఎడ్ల జత కన్నా మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కుడివైపు లాగుతున్నటువంటి ఎత్తేమో మహమ్మద్ రఫీ గారు, కర్నూలు కర్నూలు జిల్లా నూతనపల్లి గ్రామం. ఎడమవైపు లాగుతున్నటువంటి ఎత్తేమో సునీల్ వెలిశెట్టి సునీల్ కుమార్ రెడ్డి గారు, రాయచూర్ రాయచూరు జిల్లా కర్ణాటక రాష్ట్రం.
మోపైతే ఇంటికి పనుకున్నా. మోపైంది, నిద్ర ఫుల్ వస్తుంది.
రైతు సోదరులారా, ఉప్పలపాడు ముద్దు బిడ్డలారా, మీ నుంచి ఒకసారి ఈలలో కేకలు చప్పట్లు రావాలి మళ్ళా. సందడే సందడి. కోర్టు లోపలికి ఎవరు రాకూడదు, సహకరించాలా. బయట నిలబడి చూస్తున్నటువంటి ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఎవరు కూడా కోర్టు లోపలికి రావద్దండి, దయచేసి సహకరించాలా.
మోడు చచ్చినాడా? అక్కడ మోడు చచ్చిపోయారు. యావు ఇలాగంటే ఈడు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి డాక్టర్ గురునాథ్ గారి ఎడ్ల జత కన్నా పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
బెడకాల్ బెడకాల్ బాగా మోసం చేస్తున్నారంటారా వాడు.
కుడివైపు లాగుతున్నటువంటి ఎత్తేమో ఎస్ఎండి బుల్స్ మహమ్మద్ రఫీ గారు, నూతనపల్లి గ్రామం, కర్నూలు కర్నూలు జిల్లా. ఎడమవైపు లాగుతున్నటువంటి ఎత్తేమో వెలిశెట్టి సునీల్ కుమార్ రెడ్డి గారు, రాయచూరు రాయచూరు జిల్లా కర్ణాటక రాష్ట్రం.
అబ్బో పిట్ట కొంచెమైనా కూత ఘనంగా వినబడుతుందండి. మరి మహమ్మద్ రఫీ గారు, రేతనపల్లి గ్రామం, కర్నూలు కర్నూలు జిల్లా. పుష్ప పుష్పరాజ్ తగ్గేదే మళ్ళా బంగారు రేటు పెరిగినట్టే పెరుగుతుంది దాని రౌండ్ రౌండ్ కు మళ్ళీ మెజార్టీ.
తెలంగాణ ఏ ఇక్కడ బేడు బేడు మళ్ళా ఓ ఎద్దు వేయండి కదా అప్పుడు అలా రెండు రూపాయలు ఎక్కడికి చూడు మనమ్మ రెండు పది తెంగుతాయి. రేపు ఇంకా బలు ఉంటాయి. రేపు ఇంకా
రేపు ఇంతమంది లా ఇంతమంది రారు.
ఏంటికి ఏ
ఇంతమంది రారు. మళ్ళా ఈ బండనే పెద్ద బండనే రేపు చిన్న బండ పెద్ద బండకి పెద్ద బండకే తక్కువ ఉన్నారు.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి డాక్టర్ గురునాథ్ గారి ఎడ్ల జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రావాలా రైతు సోదరులరా, ఇళ్ళలో కేకలు చప్పట్లు.
ఏంది
దయచేసి కోర్టులో ఎవరు తిరగరాదని ఎక్కువగా సహకరించాల. కోమతో పడిచొద్దన, కోమతో పడిచొద్దాం. అబ్బ కోర్టులో అటు ఇటు తిరగకూడదు.
ఈ పక్క రావాలి పక్క వచ్చి ఎద్దులు బాగా.
కమిటీ సభ్యులు కూడా దయచేసి ఆ యొక్క బార్డర్ లైన్ అవతల మాత్రమే నిలబడి చూడాలి. దయచేసి ఎద్దుల వెంబడి వెళ్ళకూడదండి. కమిటీ సభ్యులు కూడా దయచేసి ఒక చోట నిలబడి చూడాలి మీరు కూడా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి డాక్టర్ గురునాథ్ గారి ఎడ్ల జత కన్నా పదకొండు సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. వెలిశెట్టి సునీల్ కుమార్ రెడ్డి గారు, రాయచూరు రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం. ఎడమ వైపు కుడివైపు ఎద్దేమో ఎస్ఎండి బుల్స్ మహమ్మద్ రఫీ గారు, నూతనపల్లి గ్రామం, కర్నూలు కర్నూలు జిల్లా కుడివైపు.
ఆడేమో ఇంకా రాలేదా?
ఐదవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గజ్జల వెంకట శ్రీ నిత్య గారు, పుసులూరు గ్రామం, నంద్యాల జిల్లా కమ్మాయి సత్యమాంబ ఆశీస్సులతో శ్రీను గారు, తాండ్రపాడు గ్రామం, ఐజా మండలం ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసింది సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కుడివైపుదేమో సీమాంధ్ర రాష్ట్రానిది, ఎడమ వైపుదేమో కర్ణాటక రాష్ట్రానిదండి. మరి ఉమ్మడిగా ఈ యొక్క పోటీకి రావడం జరిగింది. ఆ! ఆ! వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి. మరి తొమ్మిది పట్టెలు తిప్పి రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల పదిన్నర అంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి మీరు మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. వేగం పెంచాలండి వెలిశెట్టి సునీల్ కుమార్ రెడ్డి గారు. గేరు మార్చి ఎక్సలేటర్ గుంజి పట్టుకోవాలి.
రేపు ఉంటా చూడు, రేపు ఇప్పుడు ఈరోజు చెప్పు రండి, రేపు ఏది చేసేది?
సమయం
సమయం మీకు నాలుగు నిమిషాలు మాత్రమే.
కుర్చీ తెగించిన
సార్ నిమిషానికి ఒక రౌండ్ తిరిగితే ఇంకా అన్ని ఫస్ట్ వస్తాయి. అప్పుడు ఏం చేస్తావు? అంతే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల చూడండి, పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఆరవ రౌండ్ లో ఈ జత నలభై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఏడవ రౌండ్ అంటే మరి
కర్ణాటక ఒకటి, కర్నూలు ఒకటి. ఆ పక్క కర్ణాటక, ఈ పక్క కర్నూలు.
పుష్ప తగ్గుతలేడు మళ్ళా. చిరుతపులి వేగం లాగానే ఉంది దాని వేగం.
తగ్గేదిలే. పవన్ కళ్యాణ్ పెట్టారు కొంచెం, పవన్ కళ్యాణ్ పెట్టారు.
ఎడమ వైపుదేమో వెలిశెట్టి సునీల్ కుమార్ రెడ్డి గారు, రాయచూరు, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం. కుడి వైపుదేమో మహమ్మద్ రఫీ గారు, నూతనపల్లి గ్రామం, కర్నూలు, కర్నూలు జిల్లా అండి.
ఎడమ వైపు అంటది ముందర.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి.
ఏందో పైన కనబడుతుంది. నాకేం తెలుసు, నాకేం కనబడదు తెలుసు.
నేను ఎద్దుల పని ముందుకు ఐదు నిమిషాలకి వెళ్ళకూడదు, ఇప్పుడు ఐదు నిమిషాలకి వెళ్ళిపోతాను. వెళ్ళిరా, వెళ్ళిపోయి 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 వెళ్ళిపోయి.
ఐదు రౌండ్లలో
ఇది ఇరవై రౌండ్ కదా, ఎనిమిది రౌండ్ ఇక్కడికి వచ్చి తొమ్మిది రౌండ్ ఇక్కడికి వచ్చి పదో రౌండ్ అవతలకి వస్తే అది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల చూడండి, పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. మీరు ఈ చివరికి రావాలా, మళ్ళా చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల పదిన్నర అంగుళము లాగగలిగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ఇప్పుడు లేపరా తాత, ఇప్పుడు లేప.
అబ్బో లక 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 లక. అంత పోగు వేసినా సరే పుష్ప పుష్పరాజ్ తగ్గేదేలా అంటుంది మళ్ళా. మహమ్మద్ రఫీ గారెద్దు పోగు వేసిన చిరుతపులి వేగంలో దూసుకుపోతుంది.
పిట్ట కొంచెమైనా కూత ఘనంగా వినబడుతున్నది. చిరుతపులి చిరుతపులి పంజాబ్ విసిరినట్టే ఉంది. మళ్ళా అంత పోగు వేసినా ఏ మాత్రం తగ్గడం లేమలా.
जा ए बजा दस सौ रुपये रे।
రైతు సోదరులారా, మీరు ఒకసారి ఇళ్ళలో కేకలు చెప్పండి. సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే.
మనకి ఎక్కదా ఎక్కలేం. కుర్చీ తెంగేసేవాళ్ళ దెంగేసారు ఆడ దెంగాల పెద్దల కాడ దెంగేస్తారు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం నలభై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల పదిన్నర అంగుళంలాగల ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మళ్ళీ మా పోమంటే దించారు. ఎనిమిదో రౌండ్ అయిపోయింది. ఎనిమిదో రౌండ్ వచ్చి ఈ దాకా వస్తే చాలు వాళ్ళు.
ఆనాడు పెద్దలు అన్నారండి, మరి మన కొత్త వర్షం పిట్ట కొంచెమైనా కూత ఘనంగా వినబడుతుందని. మరి చూశారు కదా, దాదాపుగా మూడు బార్ల నుంచి కూడా పోగు మోస్తూ ఎటువంటి తప్పు చేయకుండా కళ్ళెం కొట్టిన ప్రతిసారి కూడా మరి ఖచ్చితంగా ఆ యొక్క దొరుకుతున్నాయతో మహమ్మద్ రఫీ గారు, నూతనపల్లి గ్రామం, కర్నూలు కర్నూలు జిల్లా అండి.
తిరుకున్నావు కదా అది
తొమ్మిదవ రౌండ్ అండి, వెళ్ళే రౌండ్. మధ్యలో చెప్పకూడదు సమయం. నిమిషం మాత్రమే సమయం, ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. అంత లోడు బండను కూడా పోగు వేసిన మరి రన్నింగ్ ప్రయత్నం చేస్తున్నాడు అయితే మరి. అనా కర్ర కర్ర తీసుకున్నా.
నలభై సెకండ్లు,
మూడు బయటికి.
ముప్పై సెకండ్లు,
తండ్రి మా మంచి మంచి పెడతాయి.
ఇరవై సెకండ్లు.
పది సెకండ్లు.
అయిపోయినా అయిపోయినా మొత్తం
మొత్తం అయిపోవాలంటే
తొమ్మిది.
కోర్టులో లాగినటువంటి జత నాలుగు నాలుగవ జత అయినటువంటి శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వెలిశెట్టి సునీల్ కుమార్ రెడ్డి గారు, రాయచూరు రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం. కమై మహమ్మద్ రఫీ గారు, ఎస్ఎండి బుల్స్ మహమ్మద్ రఫీ గారు, నూతనపల్లి గ్రామం, కర్నూలు కర్నూలు జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి తొమ్మిది పట్టలు భర్తీ చేశాయి. అనగా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ జత. శ్రీ.